శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం పెద్ద కొజ్జిరి వద్ద గంజాయిని పట్టుకున్న ఎస్ఐ రవివర్మ సిబ్బంది. 10 కేజీల గంజాయితో పాటు ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నట్టు డీఎస్పీ వెంకటప్పారావు వెల్లడించారు.
మళ్ళా రాజేంద్ర ఆదిత్య ఇచ్చిన గంజాయిని తీసుకొని కంచిలి రైల్వే స్టేషన్ దగ్గర ఎక్కడం నిమిత్తము బరంపూర్ నుంచి కొద్దిరి జంక్షన్ దగ్గర బస్సు వద్ద బస్సులో వచ్చి దిగి, అక్కడి నుంచి మళ్ళా కంచి వెళ్ళడానికి వేచి ఉండగా మన పోలీసులకి పట్టుబడ్డాడు. ఈ గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది అతిపెద్ద నేరం. ఈ ప్రతి వ్యక్తికి కూడా 10 సంవత్సరాల శిక్ష ఇందులో పడుతుంది. అదేవిధంగా వారి యొక్క ఆస్తులు కూడా జప్తు చేయడానికి ఇందులో ఈ చట్ట ప్రకారం ఉంది. వారు ఏదైనా సంపాదించిన ఆస్తులన్నింటినీ కూడా తిరిగి గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవడానికి అధికారం ఉంది. సో ప్రజలందరూ, చాలామంది ఈ యువత ఈ గంజాయి కాలేజీలో కానీ, వేరే వేరే క్లబ్బుల్లో కానీ ఈ మత్తు పానీయాలు, మత్తు ఈ మారక ద్రవ్యాల్ని వాడి ఆ యువత యొక్క ఆరోగ్యం పాడైపోవడం కాకుండా హ్యూమన్ రిసోర్స్ ఆఫ్ కంట్రీ మొత్తం నాశనం అవుతుంది. దీని మీద స్టేట్ గవర్నమెంట్ ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడము, ఈ కేసెస్ ఆస్పెక్ట్లో, గంజాయి రవాణా ఆస్పెక్ట్ అదుపు చేయడంలో మా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా మా డిఐజీ గోపీనాథ్ రెడ్డి గారు కూడా ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేసి దీని మీద ఈ గంజాయి కేసుల రవాణాను ఆపడం కోసం మన పోలీసులందరికీ ప్రత్యేక సూచనలు ఇవ్వడం జరిగింది. దీని మీద ప్రతి నెల కూడా రివ్యూ చేసి పూర్తిగా అదుపు చేయడానికి అనేక ప్రణాళికలు రూపొందించడం జరిగింది. ఆ ప్రణాళికలో భాగంగానే ఈరోజు మా పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చిన సమాచారం మేరకు ఈ నిందితుడిని అదుపు.